అసలు చిరంజీవి గారు అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేయకోకుండా ఉండుంటే ఎప్పుడోసారి ముఖ్యమంత్రి ఖాయం, కాపుల కోరిక కూడా తీరిపోయేది.
అవును అవును, 14లోనే అయి ఉండేవాడని మేము అనుకున్నాం.
సార్ దాన్ని నేను డేట్లు చెప్పలేను, కానీ ఎప్పుడోసారి అయ్యి ఉండేవాడు. పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఉండి ఉంటే కాపుల కోరిక ఈ రాష్ట్రంలో తీరిపోయేది, ఆయనే ఉండేవాడేమో, అది వేరే అంశం.
అవును, సస్టైన్ అయ్యి ఉంటే.
ఇంకా కాపుల కోరిక తీరే పనే లేదు, రాసుకోండి, నేను చెప్తున్నాను. కాపుల కోరిక పవన్ కళ్యాణ్ వల్ల తీరదు.
ఆయన ఓపెన్గా చెప్తున్నాడు కానీ 15 సంవత్సరాలు నేను ఉండనని.
సో నేనేంటంటే చిరంజీవి గారి అభిమానిని, తర్వాత పవన్ కళ్యాణ్ అన్న కూడా నాకు అభిమానం ఉంది.
ఓకే.
కారణం ఏంటంటే చిరంజీవి మీద నాకున్న ఏకైక అభిమానం ఒకటే సార్. ఇవాళ చాలామంది హీరోలు ఉన్నారు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ స్టూడియోలు, వాళ్ళ డబ్బులతో వచ్చారు.
అవును అవును
చిరంజీవి అనేవాడు మొగల్తూరు నుంచి బట్టలతో వెళ్ళి సూపర్ డూపర్ హీరో అయ్యి సినిమా ఫీల్డ్ని పరిపాలించడమే కాకుండా తన మొత్తం కుటుంబాన్ని సినిమా ఫీల్డ్లో వ్యాపింపజేశాడు.
అవును అవును అవును.
దడి చిరంజీవి. లౌక్యమనండి, మరొకటనండి, మరొకటమండి.
నందమూరి తారక రామారావు గారు కూడా అంతే కదా, ఎన్టీఆర్ గారు కూడా అంతే.
సార్ ఆ తరం వేరు సార్. నేనేది నేను ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, నాగయ్య అది వేరు, వాళ్ళు వేరు. ఆ తరం తీసేయండి. ఆ తరంలో అట్ట వస్తేనే అయినోళ్ళు, కానీ ఆ తర్వాత అయినోళ్ళు
కరెక్ట్ కరెక్ట్. నా నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా కరెక్ట్.
నెక్స్ట్ జనరేషన్ ఇతను కదా జనరేషను చిరంజీవి.
అవును అవును, ట్రూ ట్రూ. కష్టపడి పైకి వచ్చిన.
ఇంకొక పచ్చిగా చెప్పాలంటే ఒక కాపోడు అంత దూరం వెళ్ళి ఇన్ని కష్టాలు పడి అయ్యాడంటే అది ఒక్క చిరంజీవి వల్లే సాధ్యమైంది, ఇంకోటి వల్ల కాదని నా ఉద్దేశం. We appreciate that. అందువల్ల ఇక నువ్వు నేను ముఖ్యమంత్రి యాస్పైర్ చేయని వాడిని కూడా నువ్వు మాకు అద్భుతం అమోఘం అని మేము ఎక్కడన్నా చెప్పండి.
కరెక్ట్ కరెక్ట్. అవును,
ఈ రెండు కూడా నేను చాలా ఫ్రాంక్గా, సరే చిరంజీవి గారి అభిమానులు లేదా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎన్ని అనుకున్నా ఒకటి డైరెక్ట్గా చెప్పేస్తాను నేను, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు they are not CM material. వాళ్ళు ఎవరికి, yes, they are not CM material.
ఇది it's a very big statement.
ఎవరికో ఊడిగం చేసే మెటీరియలే, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఇవాళ నాకు 68, అదృష్టం బాగుంటే ఒక 10 సంవత్సరాలు బతుకుతాను, 10 సంవత్సరాల తర్వాత కూడా చూస్తాయి.